చూసారా, నేను కొత్తది బర్డ్ ఫీడర్ పెట్టాను. దాంట్లో suet balls అని వేసాను. ఆ ఫీడర్ కూడా అదే అనమాట. రీసెంట్గా తీసుకొచ్చి పెట్టాను, ఎలాంటి బర్డ్స్ అట్రాక్ట్ అవుతాయి దీనికి అని. పెద్ద పెద్ద బర్డ్స్ వస్తున్నాయి. చూడండి అది ఎలా గుచ్చుకొని తినేస్తుందో. పెట్టి 1 వీక్ అయింది. ఇదైతే రెగ్యులర్గా విజిట్ చేస్తుంది, ఎవ్రీ 2 మినిట్స్కి అట్లా వెళ్ళి అక్కడ దాక్కుంటుంది చెట్లల్లో. మళ్ళీ వస్తుంది, మళ్ళీ పార్ట్నర్తో మళ్ళీ వస్తుంది. అక్కడ చూసారా, 2 మార్నింగ్ డవ్స్ ఉన్నాయి, తింటున్నాయి దూరంగా. అంటే నేను ఎక్కువ ఎంత జూమ్ చేసినా అక్కడ చూసారా, అక్కడ చక్కగా వచ్చి అక్కడ ఆడుకుంటాయి వాటర్లో. ఒక ప్లేట్లో నేను వాటర్ వేసి ఉంచుతాను, వాటర్ తాగేసి ఆడుకుంటాయి అక్కడ. బట్ సౌండ్ చాలా బాగుంటుంది. చూడండి అక్కడే ఉంది. ఎన్ని బర్డ్స్ ఉంటాయో మా బ్యాక్ యార్డ్లో. ఇక్కడిక్కడే తిరుక్కుంటూ ఉంటాయి. అక్కడ ఏషియన్ పేరు, పర్సిమము, పీచ్.